అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్లో నిన్న సెలెక్ట్ చేసిన tdp ఎమ్మెల్సీ అభ్యర్థులపై ఆ పార్టీలో అంతర్గతంగా చాలా రచ్చ జరుగుతూ ఉందని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాం. ఎందుకు రచ్చ జరుగుతుందని అనుకోవచ్చు మీరు. ఇంతకుముందు ఎలక్షన్స్ టైంలో పార్టీ కోసం ఎవరైతే త్యాగం చేశారో వాళ్ళందరికీ రాబోయే రోజుల్లో ఫస్ట్ ప్రయారిటీలో ఎమ్మెల్సీలు ఇస్తామని చెప్పి పార్టీ నాయకుడు చంద్రబాబు నాయుడు గారు లోకేష్ చెప్పారు. ఆ ఆ కేటగిరీలో పీఠాపురం నుంచి వర్మ, మైలవరం నుంచి devineni uma, పెదకూరపాడు నుంచి శ్రీధరు, విజయవాడ తూర్పు నుంచి vangaveeti radha, ఇలా కొంతమంది పేర్లు అయితే ఉన్నాయి. ఇలా కేటగిరీలో చాలామంది, అటు ప్రభా అనంతపురం నుంచి ప్రభాకర్ చౌదరి, ఇట్లా ఒక ముప్పై మంది లీడర్లు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఏంటి, పార్టీలో అధికారంలోకి వచ్చినాక ఎమ్మెల్సీ పదవులు ఇస్తారని ఆశపడ్డారు. అయితే వాళ్ళ ఆశల మీద నీళ్లు జల్లారు చంద్రబాబు నాయుడు, లోకేష్. అనూహ్యంగా మీడియా కానీ లేదా పార్టీ వాదులు కానీ ఊహించని విధంగా శ్రీకాకుళం నుంచి కావలి ప్రతిభాభారతి కుమార్తె కావలి గ్రీష్మకి ఇచ్చారు. అంటే వీళ్ళు పార్టీ కాదా అని అంటలా, పార్టీనే, కానీ ఎక్స్పెక్ట్ చేయలే, క్యాడర్ ఎక్స్పెక్ట్ చేయలే గ్రీష్మ. అయితే ఇక్కడ సమస్య ఏంటంటే పార్టీ కోసం టిక్కెట్లు వదులుకుని వాళ్ళ ప్లేసుల్లో వేరే అభ్యర్థులను నుంచోబెట్టి వాళ్ళకి సహకరించి వాళ్ళని గెలిపించిన వాళ్ళు త్యాగధనులు, వాళ్ళకి ఇస్తారని ఫస్ట్ ప్రయారిటీ పార్టీ మొత్తం ఊహించింది. వాళ్ళ పక్కన పెట్టేసి ఈ కావలి గ్రీష్మ లోకేష్ కోటారిలో పనిచేసిందంట. మరి ఏం పనిచేసిందో ఆవిడ పనిచేసిందంట. బీదా రవిచంద్ర ఆయన పార్టీ మనిషి కాదంట్లా, నేను కావాలి, ఆయనకి ఇచ్చారు రెండు. పోతే బీటీ నాయుడు, బీటీ నాయుడు గారు ఆల్రెడీ ఎమ్మెల్సీ రెన్యువల్ చేశారు ఆయనకి మళ్ళీ ఇంకోసారి. ఆయన గతంలో కర్నూలు నుంచి ఎంపీకి పోటీ చేసి ఓడిపోయాడు. చంద్రబాబు నాయుడు గారు యాభై మూడు రోజులు జైల్లో ఉన్నప్పుడు ఆయనకు రోజు పొద్దున్నే సాయంత్రం కలిసి ఆయన చెప్పే పార్టీ సమాచారాన్ని బయట సమాచారం లోపలికి, లోపల బాబు గారి ఆర్డర్స్ని బయటికి చేరవేయటంలో ఆయన దూతగా వ్యవహరించారని చెప్పి ఆయనకి ఈ ముగ్గురికి ఇచ్చారు. ఈ ముగ్గురిని అసలు క్యాడర్ ఎవరు ఊహించలే. క్యాడర్ ఊహించకుండా అనూహ్యంగా వీళ్ళ పేర్లు వచ్చేటప్పటికి పార్టీ క్యాడర్ అంతా ఒకసారి అట్లా నిస్తేజం అయిపోయింది. ఆశ్చర్యపోతున్నారు, ఎందుకు ఈ పేర్లు ఇచ్చారేంటి, క్యాస్ట్ ఈక్వేషన్ ప్రయారిటీ కాదుగా, పార్టీ అధికారంలో లేనప్పుడు పార్టీ కోసం ఫైటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ పక్కన పెట్టి devineni uma ఐదేళ్ల పాటు బజార్లు పడి అనేక ప్రెస్ మీట్లు పెట్టి అనేక ఉద్యమాలు చేసి జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కొన్న వ్యక్తి devineni uma.
రాధా వచ్చేటప్పటికి అనేక ఆఫర్లు ఇచ్చినా కూడా రాధా పార్టీ మారలా. వరం గారంటే janasena నాయకుడు pawan kalyan కోసం సీటు త్యాగం చేశాడు. శ్రీధర్ వచ్చేటప్పటికి భాష్యం ప్రవీణ్కి సీటు ఇచ్చాడు అక్కడ. ఇట్లా వీళ్ళందరూ అనంతపూర్ వచ్చేటప్పటికి చౌదరి గారు దుర్గాప్రసాద్ సీటు ఇచ్చారు. ఇట్లా వీళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ సిట్టింగ్ ఎమ్మెల్యేలు వాళ్ళు నుంచుంటూ గెలిచే పరిస్థితి ఉన్నప్పుడు వేరే వాళ్ళ కోసం సీట్లు త్యాగం చేశారు. వాళ్ళకి ఇస్తారని ఊహిస్తే వాళ్ళ కాకుండా ఏళ్ళు ఇచ్చేటప్పటికి పార్టీ కేడర్ మొత్తం దుమ్మెత్తిపోస్తున్నారు. పార్టీ అధికారంలో ఉన్నప్పుడు పనిచేయని పనిచేసిన వాళ్ళు కాకుండా ఇవాళ కులాల ఈక్వేషన్ చూస్తున్నారు చంద్రబాబు నాయుడు, లోకేష్ అని మాట్లాడుతున్నారు. పార్టీ ఫైటర్స్ని గుర్తించిన తర్వాత సర్ప్లస్ ఉన్నప్పుడు కులాల ఈక్వేషన్ చూసుకోవాలి. పార్టీ ఫైటర్ కాకుండా ఉన్న వ్యక్తులకి తీసుకొచ్చి న్యూట్రల్గా ఉండే వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ వ్యాపార లావాదేవీల కోసం లేకపోతే మాట్లాడితే కేసులు పెడతారని భయపడే వాళ్ళకి తీసుకొచ్చి వాళ్ళ పదవులు ఇస్తే కరెక్ట్ కాదనేది పార్టీ కేడర్ మొత్తం. ఈ చంద్రబాబు నాయుడు, లోకేష్ వ్యవహార శైలి మీద పార్టీ మొత్తం దుమ్మెత్తిపోస్తూ ఉందనేది ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు. రాబోయే రోజుల్లో ఎలాంటి పరిణామాలు జరుగుతాయని కేడర్ మొత్తం ఆందోళనకు గురవుతున్నారు. తండ్రి కొడుకులు ఇద్దరు కూడా అధికారంలో వచ్చే వరకు ఒక రకమైన మాట్లాడతారు, అధికారం వచ్చినాక వాళ్ళు ఇష్టమైనట్టు వాళ్ళు చేసుకుంటారు, మనం ఎందుకు పార్టీ కోసం కష్టపడతాం అనే దూరంలో ఉన్నారనేది ఈ సందర్భంగా కార్యకర్తలంతా కూడా మరీ ముఖ్యంగా సోషల్ మీడియాలో ఉతికి ఆరేస్తూ ఉన్నారని ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు.
హాయ్ ఫ్రెండ్స్, మా Future Today Channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ని కూడా రింగ్ చేసేయండి. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి. మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.